మిధున ఎప్పటినుండో ఎదురుచూస్తున్న రోజు రానే వచ్చింది. వజ్రపాటి గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్లో డిజైన్ డైరెక్టర్ అయ్యి వర్క్ స్టార్ట్ చేయడానికి తన క్యాబిన్కి వెళ్ళింది మిధున. భార్య సంతోషాన్ని చూసి విజయ్ ఆనందిస్తూ ఉండగా మిధున క్యాబిన్లో నుండి గాయత్రీదేవి బయటకొచ్చి మిథునకి కన్నింగా welcome చెప్పింది. నీకొక విషయం చెప్పడం మర్చిపోయాను మిధున. రేపు నీ బెస్ట్ ఫ్రెండ్ రియా హైదరాబాద్కొస్తుంది. కొన్ని రోజులు మనతో పాటు ఉండాలి అనుకుంటుంది. సో తనని పికప్ చేసుకోవడానికి రేపు ఎయిర్పోర్ట్కి వెళ్ళు. తప్పకుండా వెళ్ళు, అస్సలు మిస్ చేయకు అని ఆర్డర్ వేస్తున్నట్టు చెప్పింది గాయత్రీదేవి. నేను ఈరోజే ఆఫీస్లో జాయిన్ అయ్యాను కాబట్టి చాలా వర్క్ ఉంటుంది నానమ్మ, కానీ మీరేం కంగారు పడకండి, నా బదులు విజయ్ని ఎయిర్పోర్ట్కి పంపిస్తాను అని నమ్మకంగా చెప్పింది మిధున. విజయ్ వెంటనే సరే అనడంతో, నువ్వే వెళ్తావో నీ అసిస్టెంట్నే పంపిస్తావో నాకు తెలీదు, కానీ రేపు రియాకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. త్వరలో నిఖిల్కి రియాకి పెళ్లి చేయాలనుకుంటున్నాను. గత కొన్ని నెలల్లో రియా వాళ్ళ నాన్న బిజినెస్ చాలా బాగా గ్రో అయ్యింది. రియాని మన ఇంటికి కోడలుగా చేసుకోగలిగితే మన బిజినెస్ కూడా గ్రో అయ్యే ఛాన్స్ ఉంటుంది అని అత్యాశగా చెప్పింది గాయత్రీదేవి. రియా గురించి మిథునకి బాగా తెలుసు. చావనైనా చస్తుంది గాని నిఖిల్ లాంటి రోడ్ సైడ్ రోగిని పెళ్లి చేసుకోవడానికి చచ్చినా ఒప్పుకోదు. రియా మిథునలు కాలేజ్ డేస్ నుండి బెస్ట్ ఫ్రెండ్స్. నిఖిల్ శృతిలు కూడా అదే కాలేజీలో చదువుకున్నప్పటికీ వాళ్ళిద్దరితో కన్నా రియాతోనే మిథున ఎక్కువగా క్లోజ్గా ఉండేది. వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి దాపరికాలు ఉండేవి కాదు. ఎప్పుడైతే మిథున తాతయ్య ఆమెని విజయ్కిచ్చి పెళ్లి చేశారో అప్పటి నుండి మిథున రియాల మధ్య దూరం పెరిగింది. రియా వాళ్ళ నాన్న పేరు గోవర్ధన్. ఆయన పెట్టిన బిజినెస్ ఇప్పుడు టాప్లో ఉండడం వల్ల రియాని ఎందుకో పనికిరాని నిఖిల్కిచ్చి పెళ్లి చేయాలనుకుంటుంది గాయత్రీదేవి. రియా ఇష్టాయిష్టాల గురించి ఆలోచిస్తూ, అసలు నిఖిల్ని పెళ్లి చేసుకోవడానికి రియా ఎలా ఒప్పుకుంది? కనీసం నాకు ఫోన్ కూడా చేయకుండా హైదరాబాద్కి ఎందుకు వస్తున్నట్టు అనుకుంటూ క్యాబిన్ లోపలికి వెళ్ళిపోయింది మిథున. ఆలోచనలతో సతమతమైపోతున్న మిథునకి వాటర్ బాటిల్ ఇస్తూ, మీరు డిజైన్ డైరెక్టర్ అయినందుకు అభినందనలు చెప్పడానికి వస్తున్నారేమో, అంతే అయ్యుంటుంది. రియా గురించి ఓవర్ థింకింగ్ చేయాల్సిన అవసరం లేదులే అని చెప్పాడు విజయ్. రియా కలిశాక ఈ ప్రశ్నకి సమాధానం తెలుసుకోవాలి అని మిథున మనసులో అనుకుంటూ ఉండగా విజయ్ తన దగ్గరున్న కార్ కీస్ని మిథునికిస్తూ, ఈ రోజు నుండి వీటిని మీ దగ్గరే ఉంచుకోండి మిథున్ గారు. ఎప్పుడైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు నా కోసం మీరు ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు అని చెప్పాడు. కానీ నువ్వెప్పుడూ నా పక్కనే ఉంటావు కదా అని అడుగుతున్న మిథున మాటల్లో టెన్షన్ని గమనించాడు విజయ్. తన మీద మిథునకి ప్రేమ మొదలైంది అని అర్థం చేసుకుంటూ, నేను మన ఇంటి పని మీద అప్పుడప్పుడు బయటికి వెళ్లాల్సి వస్తుంది కదా. ఒకవేళ నేను ఆఫీస్కి టైంకి రాలేకపోతే మీరు నా కోసం ఎదురు చూడకుండా ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చిరునవ్వుతో చెప్పాడు విజయ్. సరేలే, అవును నీకు రియా గుర్తుందా అని విజయ్ వైపు అనుమానంగా చూస్తూ చెప్పింది మిథున. రియా గారిని ఎప్పుడో 4 ఏళ్ల క్రితం చూశాను, కానీ పర్లేదు, తనని చూస్తే నేను గుర్తుపట్టగలను అని సమాధానమిచ్చాడు విజయ్. మిథున ఏదో చెప్పబోతూ ఉంటే సడన్గా విజయ్ ఫోన్ రింగ్ అయింది. స్క్రీన్ మీద కనిపిస్తున్న అన్నోన్ నంబర్ని చూసి విజయ్ కంగారు పడ్డాడు. ఎవరో కాల్ చేసినట్టున్నారు కదా, లిఫ్ట్ చేసి మాట్లాడు విజయ్, దీనికి కూడా నా పర్మిషన్ కావాలా అని చిరునవ్వుతో కొంటిగా అడిగింది మిథున. ఇప్పుడు కాల్ లిఫ్ట్ చేయకపోతే తన మీద మిథునకి అనుమానం వస్తుంది అనుకుని ఇబ్బంది పడుతూనే కాల్ లిఫ్ట్ చేసి, హలో, ఎవరు అని కోల్డ్ వాయిస్తో అడిగాడు విజయ్. హలో మిస్టర్ శక్తి, ఎలా ఉన్నావు? నిన్ను లంచ్కి ఇన్వైట్ చేయడానికి ఫోన్ చేశాను, నువ్వెప్పుడు ఫ్రీగా ఉంటావో చెప్పగలవా అని అవతల వైపు నుండి ఒక అమ్మాయి హస్కీ టోన్లో అడిగింది. తన ఇంటి పేరుతో ఒక అమ్మాయి పలకరించేసరికి విజయ్ కంగారు పడిపోయాడు. ఆమె ఎవరో అర్థం కాక, ఎవరు మీరు? ఎవరికో కాల్ చేయబోయి నాకు చేశారా అని అనుమానాస్పదంగా అడిగాడు. నువ్వు విజయేంద్ర శక్తి అని తెలిసే కాల్ చేశాను. నా దగ్గరకొస్తే నేనెవరో, ఎందుకు నిన్ను లంచ్కి ఇన్వైట్ చేస్తున్నానో తెలుస్తుంది. ఒక సంవత్సరం తర్వాత నువ్వు ఇంకొకరిని పెళ్లి చేసుకుంటాను అని మాటిచ్చావు కదా అని కొంచెం కోపంగా చెప్పింది ఆ అమ్మాయి. పెళ్లి అనగానే విజయ్కి అదితి గుర్తుకొచ్చింది. ఎదురుగా ఉన్న మిథునని చూస్తూ, ఎక్కడికి రావాలో ఎప్పుడు రావాలో చెప్పండి, నేనిప్పుడే బయలుదేరతాను అని కంగారు పడుతూ చెప్పాడు. గుడ్, ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకి ఉజ్వల్ భవన్కొచ్చేయ్ అని ఆర్డర్ వేస్తున్నట్టు చెప్పింది ఆ అమ్మాయి. సరే అని కాల్ కట్ చేసి వాల్ క్లాక్ వైపు చూశాడు విజయ్. అప్పటికే సమయం మధ్యాహ్నం 12:30 అవుతోంది. మిథున ఏదో అడగబోతూ ఉంటే ఆమె మాటలు కడ్డుపడి, బయట నాకు ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది మిథున్ గారు, సాయంత్రం నా కోసం వెయిట్ చేయకండి, నేరుగా ఇంటికి వెళ్ళిపోండి, చీకటి పడకముందు నేను ఇంటికి వచ్చేస్తాను అని కొంచెం టెన్షన్ పడుతూ చెప్పాడు విజయ్. సరే, నాకు చాలా వర్క్ ఉంది, నీ పని పూర్తి చేసుకుని ఇంటికి త్వరగా వచ్చేయ్, లేదంటే అమ్మ చేతిలో నీకు మళ్ళీ తిట్లు పడతాయి అని కొన్ని ఫైల్స్ ముందేసుకుంటూ చెప్పింది మిథున. ఓకే ఓకే అని చెప్పి వజ్రపాటి గ్రూప్స్ నుండి బయటకొచ్చి ఆటో కోసం టెన్షన్ పడుతూ ఎదురుచూస్తున్నాడు విజయ్. ఆ అమ్మాయి మాటలు ఇంకా విజయ్ చెవుల్లోనే మారుమ్రోగుతున్నాయి. ఒక ఆటోని అతి కష్టం మీద పట్టుకుని ఉజ్వల్ భవన్కి త్వరగా తీసుకువెళ్లమని చెప్పాడు. హైదరాబాద్లో ఖరీదైన హోటల్లో ఉజ్వల్ భవన్ కూడా ఒకటి. మూవీ స్టార్స్, బిజినెస్ మ్యాన్స్ తమ మీటింగ్స్ని ఎక్కువగా ఈ హోటల్లోనే పెట్టుకుంటారు. రాజదర్బార్ లాంటి ఉజ్వల్ భవన్కి ఆగమేఘాల మీద వచ్చి లోపలికి వెళ్ళాడు విజయ్. అతడి దృష్టి కార్నర్ సీట్లో కూర్చున్న ఒక అందమైన అమ్మాయి మీద పడింది. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి, రేష్మి, నువ్వేంటిక్కడ? ఇందాక నాకు కాల్ చేసి లంచ్కి రమ్మని పిలిచింది నువ్వేనా అని నిలదీస్తున్నట్టు అడిగాడు విజయ్.
హో, అయితే నేను నీకు తెలుసన్నమాట అని కాలు మీద కాలేసుకుంటూ యాటిట్యూడ్గా అడిగింది రేష్మి. హా, తెలుసు. నిన్ను నేను చాలాసార్లు అదితితో పాటు చూశాను. నాకు కాల్ చేసింది అదితి ఏమో అనుకుని కంగారు పడుతూ ఇక్కడికొచ్చాను అని ఆయాసపడుతూ చెప్పాడు విజయ్. రేష్మి అతడి వైపు జాలిగా చూస్తూ కూర్చోమని సైగ చేసింది. ఆమె వైపు కోపంగా చూస్తూ, ముందు నన్నిక్కడికి ఎందుకు పిలిచావో చెప్పు, నాకింటి దగ్గర చాలా ముఖ్యమైన పనులున్నాయి అని విజయ్ అనడంతో అతడి బానిస బ్రతుకుని తలుచుకుని నవ్వుకుంది రేష్మి. సమాధానం కోసం ఎదురుచూస్తున్న విజయ్ వైపు చూస్తూ, సంవత్సరం తర్వాత నువ్వు చేసుకోబోయే పెళ్లి గురించి మాట్లాడడానికి పిలిచాను. నువ్వు నాకు కొంచెం టైం ఇస్తే దీని గురించి వివరంగా మాట్లాడుకోవచ్చు అని యాటిట్యూడ్గా చెప్పింది రేష్మి. అందుకు విజయ్ ఒప్పుకోవడంతో, నేను నీకు ఫోన్ చేసినట్టు నేను అదితికి చెప్పలేదు, నువ్వు కూడా ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది మన మధ్యనే ఉండాలి విజయ్ అని కండిషన్ పెట్టింది. ఆమె మాటలకి విజయ్ స్ట్రేంజ్గా ఫీల్ అవుతూ ఉండగా బంగారు పళ్ళెంలో ఫుడ్ తీసుకొచ్చి రేష్మికి సర్వ్ చేశాడు వెయిటర్. ఫుడ్ వడ్డించి వెయిటర్ వెళ్ళిపోగానే, ఈ పెళ్లి గురించి నువ్వు ఏం మాట్లాడాలనుకుంటున్నావు రేష్మి అని రేష్మికి ఎదురుగా కూర్చుంటూ అడిగాడు. విజయ్, నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను. నీ లైఫ్ స్టైల్కి అదితి లైఫ్ స్టైల్కి చాలా వ్యత్యాసం ఉంది. మీరు పెళ్లి చేసుకుంటే మీరిద్దరూ చాలా సఫర్ అవుతారు అని ఫుడ్ తింటూ చెప్పింది రేష్మి. ఈ డొంక తిరుగుడొద్దు రేష్మి, ఏం చెప్పాలనుకుంటున్నారో స్ట్రైట్గా చెప్పు అని రేష్మి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు విజయ్. అదితిని పెళ్లి చేసుకోవడం నీకిష్టం లేదని మనోహర్ గారికి కాల్ చేసి చెప్పే. నేను అదితిని మార్చాలని చాలా ట్రై చేశాను, బట్ తను నా మాటలు వినడం లేదు. తన స్టాండర్డ్స్కి నువ్వు సరిపోవు విజయ్ అని అసహనంగా చెప్పింది రేష్మి. విజయ్ చిన్నగా నవ్వుతూ, మా ఫ్యామిలీ స్టాండర్డ్స్ ఏంటో తెలియకపోతే తెలుసుకుని మాట్లాడు రేష్మి అని కొంచెం పొగరుగా చెప్పాడు. మీ శక్తి ఫ్యామిలీ స్టాండర్డ్స్ గురించి నాకు తెలుసు విజయ్, కానీ ఇప్పుడు నీకు శక్తి ఫ్యామిలీకి ఎటువంటి సంబంధం లేదు కదా. కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ అయిన నువ్వు అదితిని పెళ్లి చేసుకుంటే ఘట్టమనేని పరువు పోతుంది అని హేళనగా అంది రేష్మి. ఆమె మాటలకి గాఢంగా ఒక నిట్టూర్పు విడిచి, సరే, నేను అదితిని పెళ్లి చేసుకోను, నన్ను మర్చిపోమని తనకి చెప్పు అని అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయాడు విజయ్. అప్పుడే బ్లాక్ సూట్ వేసుకున్న ఒక వ్యక్తి రేష్మి దగ్గరకొచ్చి, హలో మేడం, నా పేరు సికిందర్, ఈ హోటల్కి నేను ఇన్ఛార్జిని. ఇక్కడికొచ్చే ప్రతి గెస్ట్ని జాగ్రత్తగా చూసుకోవడం నా బాధ్యత అని తనని తాను పరిచయం చేసుకున్నాడు. సో what అన్నట్టు రేష్మి చూసేసరికి, ఇప్పటి వరకు మీతో ఒక వ్యక్తి కూర్చుని మాట్లాడాడు కదా, అతడి వల్ల మీరేమైనా ఇబ్బంది పడ్డారా అని చాలా మర్యాదగా అడిగాడు సికిందర్.
లేదు, అతను నెంబర్ 1 బిజినెస్ మ్యాన్ ధర్మేంద్ర శక్తి కొడుకు. అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలో అతనికి బాగా తెలుసు అని రేష్మి చెప్పగానే సికిందర్కి కాళ్ల కింద భూమి అదిరినట్టు అనిపించింది. రేష్మికి సడన్గా ఏదో గుర్తుకొచ్చినట్టు, విజయ్ ప్రస్తుతం అజ్ఞాతంలో బ్రతుకుతున్నాడు. ఈ విషయం గురించి నువ్వు ఎవరికైనా చెప్తే నీ ప్రాణాలకు నేను గ్యారంటీ ఇవ్వలేను అని వార్నింగ్ ఇచ్చింది. ఓకే మేడం, ఈ విషయం ఎవ్వరికీ తెలియకుండా నేను జాగ్రత్త పడతాను అని నమ్మకంగా చెప్పి విజయ్ని కలవడానికి తన బాడీగార్డ్తో పాటు బయటకు వెళ్లాడు సికిందర్. ఉజ్వల్ భవన్ బయట ఆటో కోసం ఎదురుచూస్తున్న విజయ్ చుట్టూ సికిందర్ బాడీగార్డ్స్ చుట్టుముట్టేశారు. వాళ్ల వైపు అయోమయంగా చూస్తూ, ఏమైంది, మీరు నా దగ్గరికి ఎందుకొచ్చారు అని విజయ్ అడుగుతూ ఉండగా అతని దగ్గరకొచ్చాడు సికిందర్. సారీ సార్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని వీళ్ళు రౌండప్ చేయలేదు. నిజానికి నేను మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడాలి అనుకున్నాను. మీరు ధర్మేంద్ర శక్తి గారి కొడుకు అని నాకిప్పుడే తెలిసింది అని చేతులెత్తి నమస్కరిస్తూ చెప్పాడు సికిందర్. అతడి మాటలకి కొంచెం ఇబ్బంది పడుతూనే తనని ఎవరైనా చూస్తారేమో అని కంగారు పడ్డాడు విజయ్. మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మా హోటల్కి రండి సార్. మీకోసం నా హోటల్ గేట్లు ఎప్పుడు తెరిచే ఉంటాయి. అలాగే మీకోసం నా తరపున ఒక చిన్న గిఫ్ట్ అంటూ గోల్డ్ కలర్లో ఉన్న ఒక VIP కార్డును విజయ్కిచ్చాడు సికిందర్. Thank you Sikandar గారు, నేను రేపు ఒక గెస్ట్ని తీసుకుని వస్తాను. మేం రాకముందే మీరు అన్ని సిద్ధం చేసుంచండి అని విజయ్ చెప్పడంతో సికిందర్ చాలా సంతోషించాడు. తప్పకుండా సార్, మీ గెస్ట్కి ఎటువంటి ఇబ్బంది రాకుండా మేం చూసుకుంటాం అని చెబుతున్న సికిందర్ చేతులు పట్టుకుని, కానీ నా ఐడెంటిటీ గురించి ఎవ్వరికీ తెలియడానికి వీల్లేదు అని ముందుగానే హెచ్చరించాడు విజయ్. సికిందర్ సరే అని చెప్పడంతో అక్కడి నుండి ఒక ఆటోలో ఇంటికి వెళ్ళిపోయాడు విజయ్. అప్పటికే మిథున కూడా ఆఫీసు నుండి ఇంటికి తిరిగొచ్చేసింది. మార్నింగ్ నుండి చాలా వర్క్ చేయడం వల్ల తొందరగా డిన్నర్ చేసి మిథున పడుకుండిపోయింది. ఇంటి పని పూర్తి చేసుకుని హాల్లో కూర్చుని రేష్మి అన్న మాటల గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు విజయ్. కళ్ళు మూసి తెరిచేలోపు మనోహర్ గారికి నేను పెట్టిన 1 year గడువు పూర్తయిపోతుంది. తర్వాత మిథున గారికి నిజం ఎలా చెప్పాలి? రేష్మికి నో చెప్పగలిగాను గాని మా ఫ్యామిలీకి ఎలా నో చెప్పగలను? ధైర్యం తెచ్చుకుని నో చెప్పినా ఒప్పుకోరు కదా అని మనసులో అనుకుంటూ భవిష్యత్తు గురించి బెంగ పెట్టుకున్నాడు విజయ్. అప్పుడే హాల్లో ఉన్న లైట్స్ ఎవరో ఆఫ్ చేయడంతో స్విచ్ బోర్డ్ వైపు చూశాడు విజయ్. అక్కడున్న రత్నప్రభ విజయ్ వైపు కోపంగా చూస్తూ, రాత్రంతా లైట్లు ఆన్ చేసుకుని కూర్చుంటే కరెంటు బిల్లు నీ బాబు కడతాడా? నా కూతురు కష్టపడి డబ్బులు సంపాదిస్తూ ఉంటే నువ్వింట్లో కూర్చుని వాటిని ఎలా ఖర్చు పెట్టాలా అని ఆలోచిస్తున్నావా? దెయ్యల్లా ఇలా కూర్చుని భయపెట్టే బదులు వెళ్ళి పడుకోవచ్చు కదా అని తిట్టిపోసింది. విజయ్ సమాధానం చెప్పకుండా తన గదికి వెళ్ళిపోయాడు. అతన్ని తిట్టుకుంటూ రత్నప్రభ కూడా తన గదికి వెళ్ళిపోయింది.
ఆ తర్వాత రోజు మిథున ఆఫీస్కి బయలుదేరితే రియాని తీసుకురావడానికి విజయ్ ఎయిర్పోర్టుకి బయలుదేరాడు. ఎయిర్పోర్టుకొచ్చిన విజయ్ లోపలికి వెళ్తూ, అసలు ఈ రియా గారిని ఎలా గుర్తుపట్టాలి? తన రీసెంట్ ఫోటో ఒకటి మిథునని అడిగి తీసుకోవాల్సింది అనుకుంటూ ఆల్రెడీ ఎయిర్పోర్ట్లో ఉన్న శృతి, నిఖిల్లను చూసి విజయ్ షాక్ అయ్యాడు. విజయ్ వచ్చిన ఆటోని చూస్తూ, వీడు మన పరువు తీయడానికి ఇక్కడికి వచ్చినట్టున్నాడు. రియా లాంటి బిగ్ షాట్ని పికప్ చేసుకోవడానికి ఆటోలో వస్తావా? కొంచెమైనా కామన్ సెన్స్ ఉందా నీకు అని అందరి ముందు విజయ్ని తిట్టాడు నిఖిల్. అందులో తప్పేముంది? పెద్ద పెద్ద కార్లలో తిరిగితే కామన్ సెన్స్ రాదు నిఖిల్ గారు అని విజయ్ వెటకారంగా అనేసరికి నిఖిల్ కోపంగా చూశాడు. షర్ట్ స్లీవ్స్ని వెనక్కి మడుస్తూ విజయ్ని కొట్టడానికి వెళ్లబోతున్న నిఖిల్ని ఆపి, అన్నయ్య, ఇలాంటి సర్వెంట్తో గొడవ పడితే మన వాల్యూ పోతుంది. మిథున డిజైన్ డైరెక్టర్ అయిన దగ్గర నుండి వీడికి కొమ్ములు మొలిచాయి అని చెప్పింది శృతి. నిఖిల్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో విజయ్. రియా మా గెస్ట్, మేము తనని పికప్ చేసుకుని తీసుకువెళ్తాం. కాదు కూడదు అని సీన్ క్రియేట్ చేస్తే నాతో పాటు నా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. వాళ్ళు అసలే రౌడీలు. నేనొక్క సైగ చేస్తే నీ కాళ్ళు చేతులు విరిచేస్తారు. సో ప్రాణాల మీద ఆసుంటే వచ్చిన ఆటోలోనే వెనక్కి వెళ్ళిపో అంటూ కొంచెం దూరంలో నిలబడ్డ తన రౌడీ ఫ్రెండ్స్కి సైగ చేశాడు నిఖిల్. దాడి చేయడానికి సిద్ధంగా ఉన్న రౌడీల్ని చూసి విజయ్ భయపడకుండా నిఖిల్ కళ్లల్లోకి సూటిగా చూస్తూ కార్నర్ స్మైల్ ఇచ్చాడు విజయ్. నిఖిల్ ఫ్రెండ్స్తో విజయ్ గొడవ పడతాడా? నిఖిల్ని పెళ్లి చేసుకోవడానికి రియా ఒప్పుకుంటుందా? విజయ్ని రేష్మి కలవడం వెనుక ఉన్న ఆంతర్యమేంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.